సరే, ప్రజలు సోషల్ మీడియా వాళ్ళ చేతిలోకి వచ్చింది, వాస్తవాల్ని ప్రజల్లోకి ఆ గ్రామాల్లో, నియోజకవర్గాల్లో, జిల్లాల్లో ప్రజలే ఈరోజు ఎక్కడ ఏం జరుగుతుందనేది సోషల్ మీడియా ద్వారా సమాజానికి తెలియజేయాల్సిన పరిస్థితులు వచ్చినప్పుడు వాళ్ళ మీద కట్టడి చేసి వాళ్ళందరినీ కూడా అరెస్టులు చేసి రెండు నెలలు మూడు నెలలు నిర్బంధించి విపరీతంగా వాళ్ళ మీద దాడులు చేసి సోషల్ మీడియా వాళ్ళందరినీ కూడా భయభ్రాంతులకు గురి చేసిన పరిస్థితి రాష్ట్రంలో మనం చూసాం. మళ్ళీ ఇప్పుడు మీడియాలో ఎక్కడైనా డిబేట్లకు వెళ్ళినా, లేకపోతే మీడియాలో ఏదైనా వాస్తవాలు ప్రభుత్వాన్ని విమర్శించినా, ఏదైనా సరే పరిస్థితుల్ని వాస్తవ పరిస్థితులను ప్రజల దృష్టికి తీసుకొచ్చినా ఎవరైనా కొంచెం గట్టిగా మాట్లాడుతున్నారు అంటే వాళ్ళని ఏదో ఒక తప్పుడు కేసులోనో లేకపోతే ఏదో ఒక సందర్భం వాళ్ళకి సంబంధం లేని కేసుల్లోనో విరికించి ఈరోజు వాళ్ళని కూడా అరెస్టులు చేసే పరిస్థితి ఈరోజు రాష్ట్రంలో చూస్తూ ఉన్నాం. సాక్షాత్తు హైకోర్టే అసలు మీ డిపార్ట్మెంట్ ఉందా, మీరు పనిచేస్తున్నారా, మీరు మూసేసుకోండి, ఎందుకు మీ డిపార్ట్మెంట్ అని హైకోర్టే ఈరోజు అత్యున్నత న్యాయస్థానమే మిమ్మల్ని మాట్లాడింది అంటే ఈరోజు పోలీసు వ్యవస్థ యొక్క తీరు ఎలా ఉందనేది దాని నిదర్శనం. మనం ఇంక వేరే ఏం చెప్పుకోవాల్సిన అవసరం కూడా లేదు. ఎన్నో ఆర్డర్లు ఉన్నాయి సుప్రీంకోర్టు నుంచి కానీ హైకోర్టుల నుంచి కానీ, సోషల్ మీడియా మీద కానీ, లేకపోతే ఇలా మా ఎవరైతే ప్రజాస్వామ్యంలో ఈ మాట్లాడే స్వేచ్ఛను కూడా హరించి మీడియాను తొక్కేయాలని, మీడియాలో మాట్లాడే వాళ్ళని తొక్కేయాలని ఈ రకమైనటువంటి ధోరణులకు వెళ్ళడం మాత్రం కూటమి ప్రభుత్వానికి మంచి పద్ధతి కాదని చెప్పి నేను చెప్తా ఉన్నా. ఎందుకంటే ఈరోజు జరిగిన అరెస్ట్ చూస్తే ఒక ఇన్సిడెంట్ జరిగింది, ఒక సిఐ చనిపోతే అది ఆత్మహత్యనా లేకపోతే ఇంకేదైనా జరిగిందనే కారణాలు అది దాని ప్రాథమిక దర్యాప్తు జరగకుండానే దానికి సంబంధించి పూర్తి వివరాలు బయటికి రాకముందే మీరు మొత్తం మీ పార్టీకి సంబంధించిన నాయకులు పది మంది పది రకాలుగా మాట్లాడారు. ఈ పోలీస్ డిపార్ట్మెంట్కే ప్రాథమిక సమాచారం తెలుసుకు తెలుసుకునే లోపే మీరందరూ ఎలా పడితే అలా స్టేట్మెంట్లు ఇచ్చేస్తే మిమ్మల్ని మాత్రం మీ జోలికి ఏ పోలీసు రాడు. మిగతా వాళ్ళు మరుసటి రోజు మాట్లాడితే కూడా ఇది ఇలా అయ్యి ఉండదు, ఇది ఇలా అయ్యి ఉండదు అని చెప్పి మాట్లాడితే దాన్ని మీరు వాళ్ళని అడ్డం పెట్టుకొని ఎవరో ఒక తాడిపత్రిలో కంప్లైంట్ ఇచ్చారంట, హైదరాబాద్ వచ్చి అరెస్టులు చేసే పరిస్థితి ఈరోజు మీరు దిగజారిపోయారు అంటే ఎంత దుర్మార్గమైన పరిస్థితిలో ఈరోజు పోలీస్ వ్యవస్థ ఉందనేది ఈ సందర్భంగా రాష్ట్ర ప్రజలు గమనించాల్సిన కోరుతా ఉన్నా. ఎందుకంటే మీరు ఎక్కడైతే మీ తప్పులు బయటకు వస్తాయో, మీ అన్యాయాలు బయటకు వస్తాయో, మీ అక్రమాలు బయటకు తీసుకొస్తారో అటువంటి పరిస్థితులు అన్నీ డైవర్షన్ చేయాలని చెప్పి ఏదో ఒక సందర్భంలో ఏదో దాని మీద తీసుకెళ్ళడం జరుగుతూ ఉంది. ఇప్పుడు ఇదే రాష్ట్రంలో ఒక సిఐ మరణం జరిగితే అది హత్యనా ఆత్మహత్యనని మీరు రోజు ఇన్వెస్టిగేట్ చేస్తూ ఉన్నారు పోలీసులు రెండు మూడు రోజుల నుంచి. అది మీ పై వైఫల్యం కాదా అని అడుగుతా ఉన్నాం మేము. మీ డిపార్ట్మెంట్ వ్యక్తి చనిపోతే మీరు ఇన్వెస్టిగేషన్ పూర్తి కాకముందే మీరు సోషల్ మీడియాలో అన్ని అన్ని పార్టీలు మాట్లాడారు, బీజేపీ వాళ్ళు మాట్లాడారు, టీడీపీ వాళ్ళు మాట్లాడారు, వైయస్‌ఆర్‌సీపీ వాళ్ళు అందరూ మాట్లాడారు. ఎవరెవరి యొక్క ఆలోచన వాళ్ళు ఈరోజు ప్రజల ముందు ఉంచితే మీరు అది తప్పు అని మీకు అనిపించినప్పుడు అన్ని పార్టీలను అరెస్ట్ చేయండి. ఆ సందర్భానికి సంబంధించి ఆ సంఘటనకు సంబంధించి ఎవరైతే మాట్లాడారో వాళ్ళందరిని అరెస్ట్ చేయాలి మీరు అలా అనుకున్నప్పుడు. అలా కాకుండా మీ పార్టీ వాళ్ళు వేరే వాళ్ళ మీద నిందలేసేయచ్చు, బీజేపీ వాళ్ళు వేరే వాళ్ళ మీద నిందలేసేయచ్చు, ఎవరెవరి మీద నిందలేసేయచ్చు, ఎవరెవరి మీదకైనా మళ్ళీ ఇచ్చవచ్చు. కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించి ఎవరైనా నోరెత్తితే కానీ ఈ కేసుకి ఆయనకి సంబంధించింది కాదు, ఇది కావాలని అక్రమ కేసులు పెట్టాలని, ఆయన్ని ఇబ్బంది పెట్టాలని, ఆయన ఏదైతే రోజు ఈ రాష్ట్రంలో జరుగుతున్న సంబంధించిన అన్ని విషయాల మీద అవగాహన పూర్తిగా ఉంది, ఆయన అన్ని విషయాల్లో మీడియాలో అగ్రెసివ్గా ఫేస్ చేయగలుగుతున్నాడని ఒక దుర్మార్గమైన ఆలోచనతోటే అతను నోరు నొక్కేయాలి అని, అతను భయపెట్టి అతని కుటుంబ సభ్యులను భయపెట్టాలన్న ఆలోచనతోటే ఈ అరెస్ట్ చేసే తప్ప అసలు మీరు రాసిన ఎఫ్ఐఆర్లకి దానికి సంబంధం లేదు. ఎందుకంటే రాష్ట్రంలో అందరూ డిస్కస్ చేసుకున్నారు, అన్ని మీడియా ఛానల్లో వచ్చింది ఇది, దాని మీద విశ్లేషణలు వచ్చినాయి, దాని మీద ఎన్నెన్నో ఆరోపణలు వచ్చినాయి. దాన్ని పట్టుకొని ఒక వ్యక్తిని ఇలా అరెస్ట్ చేయడం అనేది మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. మీరు ఎంత మందిని నొక్కినా, ఎంతమందిని అరెస్టులు చేసి తొక్కేసినా ఇది రాను రాను ఇంకా ఉగ్రరూపం దాలుస్తుంది తప్ప ఇది ఆగేది కాదు అని చెప్పి నేను సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. కూటమి ప్రభుత్వం పోలీసు వ్యవస్థని ఈరోజు శాంతి భద్రతలకు ప్రాణమాన రక్షణకు ఉపయోగించకుండా ఈ రకంగా అక్రమ కేసులు పెట్టి అపోజిషన్ అపోజిషన్ని నిర్బంధించి వాళ్ళ నాయకుల మీద కార్యకర్తల మీద కేసులు పెట్టడానికి ఈరోజు ఈ వ్యవస్థను వాడుతూ ఉన్నారు. అది న్యాయ వ్యవస్థ న్యాయస్థానం కూడా మీకు ధృవీకరించిన పరిస్థితి ఈరోజు వచ్చింది. అంటే ఈరోజు డీజీపీ గారు కానీ పోలీస్ వ్యవస్థ కానీ ఆంధ్రప్రదేశ్లో అసలు ఉందా అనే పరిస్థితికే ఈరోజు ప్రజలందరూ కూడా ఆలోచించే పరిస్థితి వచ్చింది. ఇంకొకటి, నిన్న కాక మొన్న అనంతపూర్లో కూడా పార్టీ ఆఫీస్కి వెళ్ళి హిందూపూర్లో పగలగొడితే దాని మీద ఏం స్పందన ఉండదు. ఎవరైతే బాధితులు ఉన్నారో వాళ్ళ మీద కేసులు పెట్టి మళ్ళీ అరెస్ట్ చేసే పరిస్థితికి వచ్చిందంటే అసలు మనం ప్రజాస్వామ్యంలో ఉన్నామా, నియంతృత్వంలో ఉన్నామా, అసలు ఎటు పోతా ఉంది పోలీస్ వ్యవస్థ అని చెప్పి నేను అడుగుతా ఉన్నా. దయచేసి ఇటువంటి కార్యక్రమాలు ఆపండి ఇప్పటికైనా. లేదు అంటే మాత్రం దీనికి అన్నిటికి కూడా డబ్బాల త్రిబుల్ రేపు రెట్టింపు మీరు చెల్లించుకోవాల్సి వస్తుంది. ఇవన్నీ కూడా ఒక దారి చూపిస్తూ ఉన్నారు. ఏదైతే సక్రమమైన మార్గాలను పక్కన పెట్టి ఏదైతే దుర్మార్గమైన అక్రమమైన మార్గాల్లో పోలీసు వ్యవస్థ దారి చూపిస్తూ ఉన్నారో ఇవన్నీ రేపు మళ్ళీ మీకే చుట్టుకుంటాయి. రాబోయే రోజుల్లో వీటన్నిటి పర్యవసానాలు, వీటన్నిటి ఫలితాలు పోలీస్ డిపార్ట్మెంట్ కూడా అనుభవించాల్సి వస్తుందని చెప్పి నీ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే మీకు సంబంధం లేని విషయాల్లో ఏదంటే ఎక్కడైనా ఇన్సిడెంట్ జరిగితే దాని జోలికి పోరు, సంబంధం లేని విషయాల్లోకి వచ్చి ఇలా రాజకీయ ప్రేరేపితమైన ఇన్సిడెంట్లు తీసుకొచ్చి ఈరోజు మీరు అరెస్టులు చేస్తూ ఉన్నారంటే మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ఇమీడియట్గా వెంకటరెడ్డి గారిని విడుదల చేయాలి. దీనికి మీరు పెట్టిన ఎఫ్ఐఆర్లకి ఏ సంబంధం లేదు. నిర్దోషులందరినీ తీసుకుపోయి ఈరోజు జైలు వేసే పరిస్థితి వస్తూ ఉందంటే రాబోయే రోజుల్లో ఎవరు భయపడేవాళ్ళు లేరు. ఆయన ఇంకా ఎక్కువ మాట్లాడి మీ తప్పుల్ని, మీ యొక్క పాపాలని, మీ యొక్క దుర్మార్గమైన చర్యలను ఎండగట్టే పరిస్థితి వస్తుంది తప్ప ఇది కాదు అని చెప్పి నేను సందర్భంగా తెలియజేస్తాను.
అందరికీ నమస్కారం. ఈరోజు మా పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన అధికార ప్రతినిధి కారుమూరి వెంకటరెడ్డి గారిని తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం హైదరాబాద్లోని వారి నివాసంలో ఏడు గంటల ప్రాంతంలో అరెస్ట్ చేశారు. కారణం ఏమిటి అని పరిశీలిస్తే F I R number one ninety six bar రెండు వేల ఇరవై ఐదు. కంప్లైంట్ ఎవరు ఇచ్చారంటే ప్రసాద్ నాయుడు, ఆయన తాడిపత్రి నివాసి. ఏమని కంప్లైంట్ ఇచ్చాడంటే, సోషల్ మీడియాలో రెండు వర్గాల మధ్యలో వైషమ్యాలు రెచ్చగొట్టే విధంగా ఆయన వ్యాఖ్యలు ఉన్నాయి, తప్పుడు సమాచారాన్ని పదే పదే ప్రజల మధ్యలో ప్రచారం చేస్తున్నాడు, సోషల్ మీడియా ద్వారా ఫేస్బుక్, ట్విట్టరు, ఇన్స్టాగ్రామ్ లాంటి సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్ మీద వెంకటరెడ్డి తప్పుడు సమాచారాన్ని ప్రజలకు ఇస్తున్నాడని ఈ ప్రసాద్ నాయుడు అనే ఆయన కంప్లైంట్ ఇచ్చాడు అనంతపురం జిల్లాలో. కారుమూరి వెంకటరెడ్డి గారు గుంటూరు అయినా ఈయన మీద కంప్లైంట్ ఇచ్చిందేమో అనంతపురంలో, అరెస్ట్ చేసిందేమో హైదరాబాద్లో. మంచిది. ఏ తప్పుడు సమాచారాన్ని ప్రజలకు కారుమూరి వెంకటరెడ్డి ఇచ్చాడు అని మనం అడిగితే దాని మీద ఏ వివరణ లేదు. సోషల్ మీడియాలో మాట్లాడుతున్నాడు, సోషల్ మీడియాలో పోస్టులు పెడుతున్నాడు, డిబేట్లకు వెళుతున్నాడు, తెలుగుదేశం పార్టీ అక్రమాలను చెబుతున్నాడు, చంద్రబాబు నాయుడు వైఫల్యాల గురించి గట్టిగా గళాన్ని విప్పుతున్నాడు కాబట్టి కంప్లైంట్. అంటే ఇది పూర్తిగా తెలుగుదేశం పార్టీ తన చేతగానితనాన్ని, తన వైఫల్యాన్ని కప్పిపుచ్చుకునేదానికి తప్పుడు కేసులు బనాయిస్తూ భయభ్రాంతులను చేస్తే ఇంకా ఆయన గళం ఎప్పుడు ఆయన కూడా భయపెట్టేయచ్చు అనే కోణం కనపడుతుంది తప్పించి దీంట్లో ప్రజాస్వామ్యబద్ధంగా ఓ ప్రతిపక్షానికి సంబంధించిన పార్టీ అధికార ప్రతినిధిని అక్రమంగా అరెస్టు చేయటం నిజంగా శోచనీయం, తీవ్రంగా ఖండిస్తున్నాం. మీ ఆగడాలకు హద్దు లేకుండా పోయింది. ఏమైనా చేయొచ్చు, ఎలాగైనా చేయొచ్చు, అధికారం ఉన్నప్పుడు మనం ఎలాగైనా ప్రవర్తించవచ్చు, మనల్ని ఎవ్వడు ఆపేవాడు లేడనే కోణం తొలిసారిగా చంద్రబాబు నాయుడులో కనపడుతుంది, పూర్తిగా లోకేష్లో కనపడుతుంది. చట్టాన్ని, పోలీస్ వ్యవస్థని అధికారంలో ఉన్నటువంటి ముఖ్యమంత్రి గారు, ముఖ్యమంత్రి గారి కుమారుడు పోలీసుని సొంత జేబు సంస్థగా మార్చేసుకున్నారు. అందరు కాదు, కొందరు. ఏ ఒక్కరు మాట్లాడినా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన అధికారులు మాట్లాడినా, ఎమ్మెల్యేలు మాట్లాడినా, ఎమ్మెల్సీలు మాట్లాడినా, మాజీ ఎమ్మెల్యేలు మాట్లాడినా, మాజీ మంత్రులు మాట్లాడినా వాళ్లను పోలీసులతో భయపెట్టే కార్యక్రమం చేస్తున్నారు. ఏమిటి అని అంటే ఇది రెడ్ బుక్ రాజ్యాంగం, మా ఇష్టం, మాకు పవర్ ఉంది. పోలీసులు కూడా నేను చెబుతున్నాను, నేను ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు సెవెంటీ ఫైవ్ పర్సెంట్ పోలీసులు వీళ్ళు చెప్పే పనులు చేయలేక భయపడిపోతున్నారు. కానీ కేవలం కొంతమంది అధికార పార్టీకి తొత్తులుగా మారి వాళ్ళు చెప్పిన తప్పుడు కేసులన్నీ బనాయిస్తున్నారు. ఓ ప్రతిపక్ష పార్టీకి సంబంధించిన గళం డిబేట్లలో ఉంటుంది, ప్రెస్ మీడియాలో ఉంటుంది, చక్కగా సరళమైన భాషలో చక్కగా అతను అంశాలను చెప్పగలుగుతున్నాడు. తెలుగుదేశం పార్టీ వైఫల్యాలను, పాలనా వైఫల్యాలను చక్కగా వివరించగలుగుతున్నాడు. అది చూసి ఓర్చుకోలేని దుష్ట ప్రభుత్వం ఏం మాట్లాడటానికి వీలే లేదా? మీ తప్పులు చెప్పాల్సిన అవసరం లేదా? ప్రజలకు జరుగుతున్న అన్యాయాన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు ఎవ్వరు మాట్లాడటానికే వీల్లేదా? సిఐ చనిపోతే విచారణ జరుగుతుంటే విచారణ ముగించకన ముందే గౌరవ ఎమ్మెల్సీ గారు చెప్పినట్లుగా తెలుగుదేశం పార్టీకి సంబంధించిన సొంత మీడియా సంస్థలు ఆ నేరాన్ని వైసీపీ వాళ్లే చేశారని దుష్ప్రచారం చేశారు కదా. మాధవరావు గారు చెప్పినట్టుగా మేము డిమాండ్ చేస్తున్నాం, తెలుగుదేశం పార్టీ సోషల్ మీడియా లేదా యూట్యూబ్ ఛానల్స్ ఓనర్ల మీద కేసులు ఎందుకు మీరు పెట్టలేదని అడుగుతున్నాం. కుంప డజన్ల కొద్ది వీడియోలు ఉన్నాయి యూట్యూబ్లలో. ఆ యూట్యూబ్లే ఆధారంగా చేసి మీరు కనుక కేసులు బనాయిస్తే తెలుగుదేశం పార్టీకి సంబంధించిన అనుకూలమైన ఆ యూట్యూబ్ ఓనర్లను, తెలుగుదేశం పార్టీ అనుకూల ఛానళ్లను, తెలుగుదేశం పార్టీ అనుకూలమైన పత్రికలను కూడా నిందితులుగా చేర్చమని డిమాండ్ చేస్తున్నాం. లేదా కారుమూరి వెంకట వెంకటరెడ్డితో డిబేట్ కూర్చోమని చెప్పి అడుగుతున్నాం. ఈ ఒక్క వెంకటరెడ్డి గారి కేసే కాదు, అంబటి రాంబాబు గారి మీద, పేర్ని నాని గారి మీద, కాకాని గోవర్ధన్ రెడ్డి గారి మీద, అనిల్ కుమార్ యాదవ్ మీద, ఎస్సీ లీడర్లైన మేరు నాగార్జున మీద, నందిగం సురేష్ మీద, మొండితోక జగన్మోహన్ రావు మీద తప్పుడు కేసులు బనాయించారు, జైల్లో పెట్టారు. ఇంకా మీకు తృప్తి తీరలేదు. ఎందుకంటే మీరు దారుణాతి దారుణంగా పాలన వైఫల్యం చెందారు.
ఆ వైఫల్యాన్ని ఎండగడుతున్న మా గళాన్ని నీ పోలీసులతో నొక్కాలని చూసిన కొద్దీ ఇంకా లెగుస్తుంటుంది. సుధాకర్ బాబు మాట్లాడటం ఆగినంత మాత్రాన మా గళాలు ఆగవు. ఒక మాధవరావు గారిని మీరు ఆపినంత మాత్రాన మా గళాలు ఆగవు. సుధాకర్ బాబు మాట్లాడకపోతే మాధవరావు గారు మాట్లాడతారు, మాధవరావు గారు మాట్లాడకపోతే కారుమూరి వెంకటరెడ్డి మాట్లాడతాడు, కారుమూరి వెంకటరెడ్డి కాకపోతే ఎల్ అప్పిరెడ్డి మాట్లాడతాడు, అప్పిరెడ్డి కాకపోతే తలశిల రఘురాం మాట్లాడతాడు. ఎక్కడా ఒక చోట నిన్ను ఎండగట్టడం ఖాయం. నువ్వు సమాధానం చెప్పాల్సింది నీ వైఫల్యాల గురించి, నువ్వు చెప్పిన హామీల గురించి, ఇప్పుడు సీజన్ వచ్చింది రైతన్నలకు జరగాల్సిన న్యాయం గురించి, తుఫాను బాధితులకు జరగాల్సిన న్యాయం గురించి, గిట్టుబాటుదారుల గురించి, రాజధాని ప్రాంతంలోని నువ్వు ఇస్తానన్న ఇళ్ల పట్టాల గురించి, రాజధాని నిర్మాణం గురించి నువ్వు సమాధానం చెప్పే తీరాలి. అదన్నీ వదిలిపెట్టి ఎవరైనా ఎక్కడైనా మాట్లాడితే నీ దగ్గర అధికారం ఉంది కదా అని, నీ చెప్పు చేతల్లో ఉన్న పోలీసులు ఉన్నారని వాళ్ళు మా మీద ప్రయోగించి, అంటే మాకు అధికారం కొత్త, పోలీసు వ్యవస్థ కొత్త, పోలీసుల్ని ఏ విధంగా మీరు ఎలా వాడుతున్నారో మాకు అర్థం కావట్లేదు అనుకుంటున్నారా? తస్మత్ జాగ్రత్త అని చెప్పి అంటున్నాం. అధికారం శాశ్వతం కాదు చంద్రబాబు నాయుడు గారు. ఓ పక్కనేమో మీరు ఈ విధంగా డైవర్షన్ పాలిటిక్స్ చేస్తుంటే మేము అడుగుతున్నాం సూటిగా, నీ ఆఫీసులో నువ్వు కూర్చొని, లోకేష్ గారు స్వయంగా కూర్చొని ఓ ఎంపీకి ఎమ్మెల్యేకి డబ్బుల పంచాయతీ చేశాడా లేదా? అంటే టిక్కెట్లు ఇస్తామని డబ్బులు తీసుకుని విజయవాడ ఎంపీ స్థాయి వ్యక్తి మీద మీ ఎమ్మెల్యే ఆరోపణలు చేస్తే, ఆరోపణలు మీ స్వయంగా మీ కేంద్ర కార్యాలయంలో మీరే కూర్చొని పంచాయతీ చేసి ఆ రోజున మీరు పత్రికల్లో ప్రచారం చేసింది ఏంటండి? ఆ దళితుడైన ఆ శాసనసభ్యుడి మీద నిందాపనోరణలు చేసి తప్పంతా కొలికపూడి శ్రీనివాసే చేశాడు. మరి ఆ తప్పంతా చేసిన కొలికపూడి శ్రీనివాస్కి పిలిచి మీరు ప్రొఫెసర్గా ఉన్న అతనికి సీట్ ఎందుకు ఇచ్చారండి? ఆయన బ్యాంక్ బ్యాలెన్స్ నుంచి డబ్బులు ట్రాన్స్ఫర్ కొట్టాడే, దానికి లెక్క చెప్పండి. సరే, అది వదిలేద్దాం. రైల్వే కోడూరు టిక్కెట్ని ఓ దళితురాలైనటువంటి వ్యక్తికి టిక్కెట్ ఇస్తామని మీరు మోసం చేశారని మీ పార్టీకి సంబంధించిన అతని పేరు రాములో శ్రీరాములో ఏదో ఉంది, డైరెక్ట్గా వీడియోలు ఇచ్చారు. డైరెక్ట్గా వీడియో రిలీజ్ చేసింది మీడియాకి, ఒక్క కేసు లేదండి. అది కరప్షన్ కాదా? ఏసీబీ ఏం చేస్తుందండి? ఈ రాష్ట్రంలో ఏసీబీ లేదా? ఓ పేదవాడైన దళిత మహిళ దగ్గర అన్ని కోట్ల రూపాయల డబ్బులు తీసుకున్న ఆ తెలుగుదేశం పార్టీ నాయకుడిని ఈ రోజు వరకు ఎందుకు అరెస్ట్ చేయలేదని అడుగుతున్నాం. ఇలాంటివన్నీ అడిగితే కేసు. ఓరి మీ దొంపల దగ్గర కేసులు ఎందుకండి? సమాధానం చెప్పండి, పరిపాలించండి. నీకు పవర్ ఇచ్చింది జగన్మోహన్ రెడ్డి గారిని కాదని చంద్రబాబు నాయుడికి పవర్ ఇచ్చింది నువ్వు తప్పుడు కేసులు పెడతావని కాదు, సక్రమంగా పరిపాలిస్తావని, అవకాశం ఉంటే ఇంకొన్ని మేలు చేస్తావని మేము ఛాలెంజ్ చేస్తున్నాం. జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో నాలుగు లక్షల పైచీలకు నాలుగు లక్షల యాభై నాలుగు వేల కోట్లు పంచాడు. D B T or non D B T ఐదు సంవత్సరాల కాలంలో పంచాడు.
ఆ నాలుగు లక్షల యాభై ఆరు వేల కోట్ల రూపాయల డబ్బులు ఏమైపోయినాయి? అప్పులు చూస్తేనేమో మాకన్నా ఎక్కువ అప్పులు చేసేశారు. కాగ్ ఏం నివేదిక ఇచ్చిందయ్యా? కాగ్ నివేదిక ఏం చెప్పింది? వైఎస్ జగన్మోహన్ రెడ్డి యొక్క పరిపాలనలో అన్ని రంగాల్లో సంపూర్ణమైన న్యాయం జరిగిందని చెప్పింది, అభివృద్ధి ఉందని చెప్పింది, సంపూర్ణమైన న్యాయం, సామాజిక న్యాయం జరిగిందని మేం చెప్పటం కాదు, కాగ్ నివేదిక చెప్పింది. వాటన్నిటినీ డైవర్షన్ పాలిటిక్స్ చేస్తూ, మాయం చేస్తూ, ఎవరు మాట్లాడటానికి లేదా, ఏ ఒక్క అన్యాయం గురించి మాట్లాడ జగన్మోహన్ రెడ్డి గారు ఆఫీస్కి రావటానికి వీల్లా, జగన్మోహన్ రెడ్డి గారు ఆఫీస్కి ఎవరు రావటానికి వీల్లా. ఇదేనా మీ పరిపాలన? ఇందుకేనా మీకు ప్రజలు ఇచ్చింది? కాబట్టి వెంకటరెడ్డి మీద పెట్టిన కేసులు తప్పుడు కేసులు. ఏమిటండి వాళ్ళు పెట్టిన కేసులు? మూడు వందల యాభై రెండు, మూడు వందల యాభై మూడు, ఒకటి రెండు, నూట తొంభై ఆరు. కేవలం ఇదంతా కూడా న్యాయ న్యాయస్థానంలో నిలబడే కేసులు కాదు. ఏ ఒక్క కేసు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల మీద పెట్టిన ఏ కేసు నిలబడదు. కాకపోతే తాత్కాలిక సంతృప్తి కోసం వైసీపీ వాళ్ళని అవమానపరచడం కోసం నీ దగ్గర ఉన్న పోలీసులను పంపించి, ఇళ్ల దగ్గరకు పంపించి, అరెస్టులు చేపించి నువ్వు ఆనందపడుతున్నావు. కానీ చట్టం ముందు అది నిలబడుతుందంటే ఖచ్చితంగా నిలబడదు. పోలీసు వ్యవస్థ కూడా నేను చెబుతున్నా, అందరికీ కాదు కొందరికి, ఎవరెవరైతే హద్దులు మీరి అత్యుత్సాహాన్ని ప్రదర్శిస్తూ అతిగా ప్రవర్తిస్తున్నారో చట్టం ముందు ఎవడైనా సరే రేపు నిలబడతారు. చట్టం ముందు ఎవరైతే చట్టానికి అతీతంగా ప్రవర్తిస్తున్నారో, తప్పుడు కేసులు బనాయిస్తున్నారో, చేయి చేసుకుంటున్నారో, కేసులు పెట్టి కొడుతున్నారో, అడ్వకేట్లను కొట్టారు, సామాజిక కార్యకర్తలు కొట్టారు, రైతులు కొట్టారు, వైఎస్ఆర్సీపీ దళితులు కొట్టారు, తప్పుడు కేసులు పెట్టారు, భయభ్రాంతులు చేయాలని చూస్తున్నారు. ఇది పద్ధతి కాదు, పద్ధతి మార్చుకోవాలి. ప్రజాస్వామ్యంలో ఇన్ని సంవత్సరాల అనుభవం కలిగిన చంద్రబాబు నాయుడు అంటే ప్రజలు చెబుతున్నారండి, నాకు తెలియదు, అసలు పరిపాలిస్తున్న చంద్రబాబు నాయుడు కాదు, కేవలం ఆయన వచ్చి సంతకాలు పెడుతున్నాడు. ఇది మొత్తం పూర్తిగా లోకేష్ మయం అయిపోయింది. ఎవరిని మాట్లాడటం లేదు, క్యాబినెట్లు మంత్రులు మాట్లాడటానికి లేదు, ఎమ్మెల్యేలు మాట్లాడటానికి లేదు, ఎంపీలు మాట్లాడటానికి లేదు. ఆ రోజు సజ్జల రామకృష్ణారెడ్డి గారు మాట్లాడితే ఆయనకు ఒక పేరు పెట్టేశారు. మేము ఈ రోజు అడుగుతున్నాం, మరి ఈ లోకేష్ గారి పేరు ఏంటండి? రామకృష్ణారెడ్డి గారు ఆ రోజు వెటకారంగా మాట్లాడారు కదా, ఈరోజు లోకేష్ గారు ఏ మంత్రినైనా పని చేయనిస్తున్నాడా? హోంమంత్రి గారిని పని చేయనిస్తున్నాడా? మున్సిపల్ శాఖ మంత్రిని పని చేయనిస్తున్నాడా? డీజీపీ గారిని పని చేయనిస్తున్నాడా? ఆ వ్యవసాయ శాఖ మంత్రిని పనిచేయ ఎవరు పని చేయనిట్లేదు. అన్ని శాఖలకు సంబంధించిన ఫైళ్లు లోకేష్ గారి దగ్గరకు వెళ్ళాలట. దీన్ని ఏమందాం ఇప్పుడు? మరి ఈయనేమందాము?
కాబట్టి సరి చేసుకోమని చెబుతూ వెంటనే వెంకట వెంకటరెడ్డి గారి మీద పెట్టిన తప్పుడు కేసులను ఉపసంహరించుకొని ఇలాంటి మమ్మల్ని భయపెడితే భయపడే రకం కాదు మేము అని పదే పదే చెబుతున్నాము. మా పోరాటం కొనసాగుతుంది. జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో ప్రజాగళం వినిపిస్తూనే ఉంటుంది అని చెబుతూ సెలవు తీసుకుంటున్నాం.